దేవానగర్ నూతన పాలకవర్గం అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక కొందరు అనవసర ఆరోపణలు చేసి అభివృద్ధికి అడ్డుపడుతున్నారని వార్డు సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. డిచ్పల్లి మండలంలోని దేవనగర్ గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు సమావేశమై పలు అభివృద్ధి కార్యక్రమాలకు తీర్మానాలు చేశారు. అదేవిధంగా ఉపాధి హామీ కూలీల మెట్ నియామకంపై కూడా వార్డు సభ్యుల అంగీకారంతో తీర్మానించి పై అధికారులకు పంపించారు. ఒక కుటుంబం వారు వారికి కావాల్సిన వ్యక్తిని నియమించాలని పట్టుబట్టి వార్డు సభ్యులకు గ్రామ పంచాయతీ కార్యదర్శికి దుర్భాషలాడి ఫర్నిచర్ని ధ్వంసం చేయడానికి పాల్పడ్డారని వార్డు సభ్యులు మరియు గ్రామ సర్పంచ్ ఎంపీడీఓకు ఫిర్యాదు చేశారు. వార్డు సభ్యులు మరియు గ్రామ ప్రజలు మీడియా ముఖంగా మాట్లాడుతూ ప్రజలతో ఎన్నుకోబడిన వార్డు సభ్యులను, గ్రామ సర్పంచ్ను సర్పంచ్ ఎన్నికలో ఓడిపోయిన వ్యక్తులు ఓర్వలేక అభివృద్ధిని అడ్డుకుంటున్నారని అధికారులు స్పందించి అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓకు, ఎంఆర్ఓకు, డిచ్పల్లి ఎస్ఐ మరియు గ్రామ పంచాయతీ అధికారి నిజామాబాద్ గారు ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అవును.
లోపల వచ్చి మొత్తం వీడీసీ సభ్యులు ఇంకా నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు వచ్చి మొత్తం గొడవ చేయడం జరిగింది.
వీడీసీ సభ్యులు డింగాన గొడవ
అయితే మళ్ళీ మహిళా వార్డు సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళ మీద కూడా అసభ్యకరమైన మాటలు మాట్లాడారు. అదే మేము చెప్పినాం, ఇది బాడీ మీటింగ్, చైర్మన్ సాబ్ మీటింగ్ అయితే ఆ చైర్మన్ సాబ్ మీద కూడా పోవడం జరిగింది.
చైర్ ఎత్తేసడము, టేబుల్ గుద్దడము
అంటే ఆయన కూడా ఆయన మీద కూడా ఇచ్చేసి
చేసి టేబుల్ బాడీ మీటింగ్ నాకు ఎందుకు రావద్దంటావు ఇక్కడికి లోపల అని వీడీసీ అయినా వచ్చి లోపల డింగ డింగ చేసి
బాడీ మీటింగ్ వీడీసీ అతను ఒక అతను
బాడీ మీటింగ్ జరిగినప్పుడు
అదే వీడీసీ మళ్ళీ బయట కూడా చాలా మంది దుమ్మగూడి
వచ్చి టేబుల్ గుద్దడము.
ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా బయట ఉంది సార్. ఆయన లోపల వచ్చి లోపల ఫిఫ్టీ మెంబర్స్ అందరూ బయట జమ అయిపోయింది.
నా వార్డు మెంబర్లను మీకు వాడేస్తాను.
వార్డు మెంబర్ పీకి వారేసాను అతనే
మాతోటి వార్డ్ మెంబర్ ఒక అతను, ఆ,
వాళ్ళ ఇట్లా తీయాలి.
ఆయన కూడా వార్డు నెంబరే ఆ మాట అన్నాడు, పీకి వారేసాం మీ అందరినీ నెల లోపల అని చెప్పింది.
ఆయన కూడా వార్డ్ మెంబర్.
సరే, మనం ఎండిఓ తోటి ఎంపీఓ ఎంపీఓ ఇద్దరు వస్తారు.
మన పని లేదు.
ఇస్తుంది.
దేవనగర్ గ్రామ పంచాయతీలో వార్డు సభ్యురాలు అనేది ఆరో ఆరో వార్డు సభ్యురాలునండి నేను. నా పేరు స్వప్న. మా విలేజ్లో మేము బాడీ మీటింగ్ పెట్టుకున్నాం. అందరు వార్డు సభ్యులు హాజరయ్యారు. అందరి సమక్షంలో మేము మా బోర్డు మీ మా బాడీ మీటింగ్ జరిగింది. దాని గురి- దాంట్లో మేము లాస్ట్ ఇయర్ స్పెండ్ చేసిన అమౌంట్ ఏమైతే ఉందో అది మళ్ళీ రివైజ్ చేయడం జరిగింది. అంతకుముందు మీటింగ్లో కూడా అది రివైజ్ చేయడం జరిగింది. బట్ మిగి నిన్న చెప్పిన మా- నిన్న వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే వాళ్ళు చెప్పకుండానే మళ్ళీ సెకండ్ మీటింగ్లో కొన్ని యాడ్ చేయడం జరిగిందని చెప్పారు. అది తప్పండి. ఆల్రెడీ సర్పంచ్ గారు, ఆ, మా సెక్రటరీ గారు ఆల్రెడీ అందరి ముంగట మా అందరి ముంగట అందరి సమక్షంలో చెప్పిన ఆ, లెక్కలే ఉన్నాయండి అవన్నీ. అంతేకాకుండా వాళ్ళు బాడీ మీటింగ్ జరిగేటప్పుడు మిగతా విలేజ్లో ఉన్న సభ్యులందరూ వచ్చి గొడవ చేయడం జరిగింది. కొంతమంది వచ్చి గొడవ చేయడం జరిగింది. బెంచ్ని ఇట్లా మా ఎదురుగానే కొట్టడం, మా పైన అసభ్యకరమైన మాటలు మాట్లాడడం జరిగింది. దీనికి అన్నిటికీ కారణాలు నాకు తెలిసి విలేజ్లో జనాలను తప్ప తప్పుదోవలు పట్టించడం, విలేజ్ డెవలప్మెంట్ ఆ- ఆగడానికి ఆ- ఆపే ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా తోటి వార్డు సభ్యు వార్డు సభ్యులే మా పైన ఇలాంటి ఆమ్, అసభ్యకరమైన మాటలు మాట్లాడడంని మేము ఖండిస్తున్నామండి.
నా పేరు సునీత. నేను దేవనగర్ విలేజ్ గ్రామ పంచాయతీలో నేను ఒక వార్డు సభ్యురాలుని. మా గ్రామ పంచాయతీలో యథావిధి యథావిధిగా బాడీ మీటింగ్ జరుగుతుండగా ఫస్ట్ మీటింగ్లో ఎలాగైతే last last year due due bills అయితే చెప్పారో అలాగే సెకండ్ మీటింగ్లో కూడా చెప్పారు. ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేయలేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే మేము బాడీ మీటింగ్ జరుగుతుండగా వీడీసీ సభ్యుర సభ్యుడు వచ్చి లోపలికి వచ్చి గట్టిగా అరవడము, అలాగే మేము కూర్చున్న టేబుల్ని గట్టిగా కొట్టడం జరిగింది. అలా ఎందుకు కొడుతున్నారు, మెల్లగా మాట్లాడండి అని అంటే మా మీద అరవడం జరిగింది. అలానే అసభ్యకరమైన మాటలు అనడం జరిగింది. మాతోటి ఉన్న ఒక వార్డ్ సభ్యు సభ్యుడు మమ్మల్ని పీకి పడేస్తామని అని అన్నారు. అది కరెక్ట్ కాదు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మేము ఇక్కడ ఎండిఓ ఆఫీస్కి వచ్చి సార్కి లెటర్ ఇవ్వడం జరిగింది.
నా పేరు సుశీల, దేవనగర్ గ్రామ పంచాయతీ సభ్యురాలిని, వార్డ్ నంబర్. మేము వార్డ్ నంబర్గా సభ్యులం అందరం కూర్చొని మీటింగ్ చేయంగా అన్నీ తీర్మానం అయినాయి, అన్నీ ఓకే అయినాయి, అంతా అయిపోయింది. అంతా అయిపోయినాక లాస్ట్కు మేటు గురించి ఆలోచించినప్పుడు అతను మా తమ్ముడికే మేటు చేయాలని అతను అన్నాడు. మేము వేరే వాళ్ళకు కూడా ఒక గరీబోళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా చేయాలి ఒక్కళ్ళను అని మేము అనుకున్నాం. అనుకున్న దాంట్లోనే పెద్దగా అయిపోయి ఎట్లా చేయరు మీరు, కంపల్సరీ చేయాలి మా తమ్ముని, చేయకపోతే మేము ఏడికంటే అక్కడికి వెళ్ళిపోతాము, వార్డ్ నెంబర్లో కూడా పీకి పడేస్తాము, ఏం చేయాలనుకుంటే అది చేస్తాము అనగానే వాళ్ళ ఇంటి సభ్యులు లోపలికి రాగానే సెక్రటరీ సార్ ఉండి వద్దు రావద్దు మీటింగ్ జరగంగానే అన్నాడు. అంత లోపల ఎట్లా రావద్దు నేను అని పెద్ద గొడవ అయిపోయింది. ఊరందరూ పెద్ద గొడవ అయిపోయింది అంత లోపల. దీనికి మేము ఇక సార్కి వచ్చి ఇక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది. మీరు చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు సంపత్. నేను దేవనగర్ విలేజ్లోని ఒక సభ్యుడని. గత ఐదు సంవత్సరాల నుంచి చేసినటువంటి సర్పంచి అన్ని విధాలుగా బాబోగులు అన్ని విధాలా బాగా చేసిండు. సీసీ రోడ్లు కానీ ప్రజలకు కావలసిన అవసరాలు కానీ అన్నీ చేసిండు. గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేసిండు. ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతో అతన్ని సర్పంచ్గా ఎన్నుకున్న తర్వాత అతను ఇప్పుడు కూడా చేయడానికి ఆసక్తిగా ఉన్న టైంలో కొంతమంది వ్యక్తులు అది జీర్ణించుకోలేక వారు ఏదో తప్పుదో తీసుకుపోవాలని ఇప్పుడు అతని మనసులో ఉద్దేశం లేనట్టయితే పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ క్లీన్ చేయడం కానీ మరియు క్రికెట్ టోర్నమెంట్ కానీ మరియు ముగ్గుల పోటీ కానీ ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అలాంటి టైంలో మీరు డిస్టర్బ్ చేసి అతన్ని ఏదో చేయాలి అని ఉద్దేశపూర్వకంగా చేసినట్టయితే ఇది కరెక్ట్ కాదు. ఒకటి, అందరూ ప్రతి ఒక్కరు సహకరించడం వల్లనే ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ గారు కూడా ముందుకుండి అతను ఇంకా ముందు ముందు మంచి మంచి గ్రామ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడని నేను కోరుకుంటున్నాను.
ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. నా పేరు రాజరత్నం.
యూత్ గట్టిగా.
నా పేరు రాజరత్నం, దేవనగర్ గ్రామ స సభ్యునిగా మాట్లాడుతున్నాను. ఏమైందనంటే నిన్న బాడీ మీటింగ్ జరిగింది. బాడీ మీటింగ్లో మహిళల పన్ మహిళల గురించి బాగా అది చెడుగా మాట్లాడడం, బల్లగుద్దుడు, అది మహిళని ఇట్లా చిట్కలేసి వే ఏరి పడేస్తా, అవన్నీ బాగా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే రాజ్య అంబేద్కర్ రాజ్యాంగం ఇట్లా రాయలేడు. మహిళను గౌరవించాలని మేము కోరుకుంటున్నాము. ఎవరైతే వాళ్ళు చిట్కలేసి బల్ల గుద్దిర్రో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి, ఒకటే కుటుంబం నుంచి అందరు ఉన్నారు వాళ్ళు, దీనికి మన అంగన్వాడీకి కానీ స్కూ ఒకటే కుటుంబంలో ఎందుకు ఇస్తాం మేము మేటు? గ్రామ సభ్యులు గరీబోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, వాళ్లకు దయచేసి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి, మేము ఈడ మాట్లాడినామన్నట్టు ఎట్లున్న రిపోర్ట్ పోతుంది కాబట్టి, ఎందుకంటే మా మా కూతురున్నది, వీళ్ళ భర్తనేమో దుబాయ్లో ఉన్నాడు, మాకు ఏమైనా పాని పానానికి హానికరం అయినా కూడా వాళ్ళ బాధ్యతే అని మేము చెప్తున్నాము.
మళ్ళీ వస్తారు ఆడ ఆడవాళ్ళు అందరూ
దీన్ని మాత్రం తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నాము. వాళ్ళ మీదకి ఇంకోసారి రావద్దు దయచేసి.
అందరు ఆడవాళ్ళు కూడా తిడుతున్నారు ఇంట్లో.
శ్రీనివాస్, నేను దేవనగర్ ఉప సర్పంచ్ని ఉప సర్పంచ్ని గ్రామ సభలో తీర్మానం జరిగింది.
మీరు కూడా ఒక నూరోళ్ళు మాట్లాడుర్రు కదా.
వార్డు నంబర్లు సర్పంచ్, ఉప సర్పంచ్ వాళ్ళ దగ్గరనే తీర్మానం జరిగింది. డాక్టరు పిల్లలు పిల్లలు వచ్చి అడిగిండ్రు మాకు గ్రౌండ్ సాఫ్ చేపిండి, మేము క్రికెట్ ఆడుకుంటామని. సరే అని మేము గ్రౌండ్ కూడా సాఫ్ చేయించినాము. దానివల్ల ఇది ముగ్గుల పోటీ కూడా అడుగుతూనే ముగ్గుల పోటీలు కూడా పెట్టినాము. అవిటికి దేనికి డబ్బులు అడగలేము. ఖాళీ ట్రాక్టర్ ఒక రెండు గంటలు నడిచినందుకు దానికోసం బిల్లు ఎందుకు పెడుతుందని వచ్చి లొల్లి పెట్టిండ్రు. దానిలో బయట బయటి వ్యక్తి ఒకటి వీడీసీ నంబరు వచ్చి బల్ల గుద్దడము, మళ్ళా లేడీస్ చెడు మాటలు అనడము జరిగింది. అక్కడ నేను చెప్తూనే ఉన్నాను, ఆగండి మాట్లాడుకొని కూర్చొని మాట్లాడుకుందాము, గ్రామ సభ అయినా పెట్టుకొని మాట్లాడుకుందాం అంటే ఇంటలేడు. సెక్రటరీ మీదకి కుర్చీ విసిరేసడం కూడా జరిగింది. సెక్రటరీ కూడా బాగా ఓపికతోనే ఉన్నాడు. దానివల్ల నేను బాగా ఖండిస్తున్నాను నేనని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాను. సెక్రటరీది కూడా వెళ్ళేటప్పుడు బండి తాళము కూడా గుంజుకున్నట్టు తెలిసింది. అప్పుడు ఆ టైంకు అక్కడ మేము లేము. ఉంటే ఏదో ఇస్తుంటే రిపోర్ట్ అయితే ఎం ఎంపీటీ వారికి రిపోర్ట్ ఇయ్య జరిగింది. నెక్స్ట్ ఇంకా జరిగింది అనుకో పోలీస్ స్టేషన్ కూడా పోయే అవకాశం ఉంది. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్ కూడా పోయి అక్కడ కూడా ధర్నా కోసం కూర్చుంటాము. వీళ్ళిద్దరినీ కంపల్సరీగా ఖండించాలని చెప్తున్నాను.
నా పేరు గువ్వల ప్రవీణ్, దేవనగర్ గ్రా విలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను నేను ఒక బీపీఎడ్ విద్యార్థిని. నా బీపీఎడ్ కంప్లీట్ అయింది. నేను ప్రిపరేషన్లో ఉన్నాను గవర్నమెంట్ జాబ్కి. అయితే సర్పంచ్ గారు నాకు అన్నారు, మీరు బీపీఎడ్ వేసిన విలేజ్లో ఇంటర్న్షిప్ చేస్తే నీకు బెటర్గా ఉంటుంది, ఫర్దర్గా యూజ్ అవుతుంది అని చెప్పి నేను మన విలేజ్ పిల్లల కోసం గ్రౌండ్కి తీసుకెళ్తున్నాను అన్నని రిక్వెస్ట్ చేసినాను గ్రౌండ్ కోసం. ఏదైతే గ్రౌండ్ అన్న రిక్వెస్ట్ చేసినందుకు క్లీన్ చేసిండు. వీళ్ళేమో శిక్ష అనే విలేజ్ సభ్యుడు ఆయన వచ్చి నా మీద తీవ్రంగా నువ్వు ఎట్లా చేస్తావు అని పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మా మీదకి వస్తున్నాడు.
मैं देवानगर से बात करूँ, मेरा नाम साबिर है। नेक्स्ट क्या है बोले तो जो अपने जो इससे पहले कल या परसों जो भी आके हमारे गांव के अपना प्रभदास है लोग जो भी है, लोग आके जो बोले ग्राउंड के बारे में, ये सरासर गलत बात है। कहीं को बोले तो जीबी के अंदर ग्राम पंचायत के अंदर पूरे बच्चे, यूथ के जितने भी बच्चे हैं सब मिलके बोले कि ग्राउंड साफ कराओ, अपन मैच खेलेंगे बोल के बोलने की वजह से सरपंच साहब इसको बात के ऊपर लेके काम करा के दिए और गांव के सारे बच्चे इसके अंदर हिस्सा लिए और खेले, सब अच्छा खेले सब। क्यों बोले तो आजकल की यूथ कहीं दूसरी जगह में जा रही, पीना खाना ये करना, उसकी वजह से सरपंच साहब को बोले उन्होंने अच्छा करा के दिए। लेकिन इन लोग जो है सो रॉन्ग इन्फॉर्मेशन के ऊपर आके फलाना ऐसा करे वैसा करे बोल के जो रॉन्ग इन्फॉर्मेशन दे रही है, ये गलत बात है, ऐसी बात नहीं करना, ये सब गांव के मसला है। तो दूसरा बात क्या है बोले तो, और जो अपना मुहर्रम वगैरह के बारे में भी बात करें, हमारे गांव के अंदर तुम आके भी देख सकते, अपने नीचे अगर गए तो पूरा तालाब का पानी पूरा भर जाता था, वहाँ पे हम लोगों को गार्डन नहीं था, गार्डन भी करके दिए, मुहर्रम वगैरह जो भी लगता है ए टू जेड उन्होंने करा के दिए। उप सरपंच इससे पहले जो था उनसे मैं ये बोलना चाह रहा हूँ, जब उन्होंने उप सरपंच थे, जब उन्होंने क्या काम करा है, खाली घर के सामने की एक रोड डाली है, दूसरी जगह का कुछ भी नहीं था। जो हमारे सरपंच साहब अब इससे पहले भी करे अभी भी करे, लेकिन अभी जो काम कराने की कोशिश कर रहे हो उनके बीच में आड़े में आके ऐसा रॉन्ग इन्फॉर्मेशन देना कि भाई ऐसा ऐसा है बोल के बोलना। और दूसरा क्या है बोलते तो हमारे सरपंच साहब आने के बाद में गली के हर एक गली की एक एक रोड आप आगे देख सकते हैं, अंदर विजिट करके पूरी गली के रोड वीड सब पूरा एकदम सही है। और दूसरी बात रहे मेट की बात, मेट की बात क्या है बोले तो ग्रामा सभा मीटिंग करे, ग्रामा सभा में जो आ, अपने मेट्स वगैरह है उन लोग जो है ग्रामा सभा के लोग बड़े वार्ड मेंबर्स वगैरह उन लोग डिसाइड करके बोलना कि भाई ऐसा है। अभी लोगों का मसला क्या है बोले तो अभी जो बोलना चाह रहे हम कुछ होना बोल के फोर्स कर रहे और ग्राम पंचायत में आके मारम तोड़ी हो, जैसा टेबलों को हैंड से मारना, उनको डराना इनको डराना, ये क्या है बोले तो इसके ऊपर हम लोग एक्शन लेना पड़ता, कंपलसरी एक्शन लेना तुम लोग। उसकी वजह से हम लोग यहाँ पे आए, एम आर ओ सर के पास में भी आए और जो है अपने एम डी ऑफिस में भी आके ये बोलने का एक लेटर दे दिए हम लोग। और दूसरा क्या है बोले तो गांव के ऊपर गांव के हिसाब से चलना पड़ता। अब तीन चार घर आके ऐसा करे वैसा करे बोलने से नहीं चलता, सब लोगों की राय मशवरा लेके काम करना पड़ता। अब तुम फोर्स आके हम हम कुछ ना हम ही बनते बोले तो नहीं चलता, चार लोगों की बात सुन के। अब मैं बोला तो मेरे ऊपर आ रहे, दूसरा बोला दूसरे के ऊपर जा रहे, सबको डरा रहे, मतलब गुंडा राज्यम कर रहे और उसको क्या है पॉलिटिक्स के तरफ से ऐसा ये दबाव डालने की कोशिश कर रहे, तो ये सरासर गलत है। तो मैं इसके ऊपर कंपलसरी एक्शन लेना, क्यों बोले तो सब गांव का मसला है और रुपए में चार आने वन साइड है और बारह आने वन साइड रहने की वजह से लोग क्या है बोले तो थोड़ा अब मैं बात करा मेरे को दबा रहे, उन्होंने बात करा उसको दबा रहे, गलत मतलब एग्जाम लगा के कुछ भी एक इसके अंदर ये करने की कोशिश कर रहे। तो इसके ऊपर हम लोग जो है सो सक्सेस तक ये लेने की कोशिश है इसके अंदर। आके आप कंपलसरी विजिट कर सकते हैं गांव के अंदर और गांव से आप मेंबर से भी पूछ सकते हैं कि भाई क्या है क्या नहीं। हमारे सरपंच साहब जो भी काम करा रहे हैं एकदम सही काम है, उसकी वजह से नेक्स्ट टाइम उनको इलेक्शन में जिता के भी लेके आए पूरे गांव वाले। ऐसा कुछ भी नहीं है। आपको करना जो भी है आके आपको एक बार विजिट करो और देखो गांव के अंदर क्या है क्या नहीं, उसके बाद में मीडिया के सामने लेके आके बात करो ना। जो उप सरपंच है प्रभदास बोलने वाला, उन्होंने जो परसों रिसेंटली आके यहाँ पे भी एक देना करे, लेकिन ये सब सरासर गलत है। आप बिल्कुल गांव में भी आके ये कर सकते हैं, ऐसा कुछ भी नहीं है। सरपंच साहब बहुत अच्छा काम करा रहे, काम हो रहा भी, ऐसा नहीं है नहीं हो रहा बोल के नहीं। आप आगे पूरा लाइट्स होंगे, कुछ भी होंगे, रोड्स होंगे, या बच्चों को खेलने का होंगे, या स्कूल होंगे, सब वहाँ पे देख रहे क्या लगता है क्या नहीं, ए टू जेड पूरा कंप्लीट करके दे रहे सरपंच साहब।